అనరాకముందు లోడెత్తేయండి.
బాయ్స్, మనల్ని చూడగానే పారిపోవడానికి రెడీ అవుతాడు, మీరు రెడీగా ఉండండి.
ఫోన్ ఎవరా? <laughs> ఏం సార్, లెదర్ కోసం వచ్చారా?
లేదు పండు, నువ్వు నటించిన షార్ట్ ఫిల్మ్ ఒకటి చూశాను, బ్రహ్మాండంగా ఉంది. అందులోనూ ముఖ్యంగా ఇటుకల బట్టీలో ఒకరిని తగలబెట్టే సీను చూసావా? సూపర్. అందులో నీ నటనకి జోహార్. అందుకే నేను డైరెక్ట్గా మీటే సెల్ఫీ తీసుకుని ఆటోగ్రాఫ్ తీసుకుందాం అనుకున్నా. ఆ షార్ట్ ఫిల్మ్ క్లైమాక్స్ తీయాలి, వస్తే తీస్తా.
సార్ ఒకటి ఇచ్చారంటే ఒకటి నా టన్ వెయిట్ రా. అవును సార్, మనం పోలీసులం కదా,
పరిగెత్తినా తప్పించుకోలేమని తెలిసి పరిగెడుతున్నాడు చూడు, కోడిగుడ్ల బిడ్డ.
అందుకే సార్ నేను పరిగెత్తలేదు.
అలాగా?
అవును సార్.
సరే, వీడిని అరెస్ట్ చేయండి.
పోలీసులు వస్తున్నారు.
ఏంటి పోలీసులా?
త్వరగా.
ఎక్కడికి పోతావురా?
ఎక్కడికి పోతావురా?
సార్, మా అన్న కనుక తెలిస్తే నిన్ను తలకిందులుగా ఏలాడదీస్తాడు.
ప్రియమైన నా సహచర పోలీసులారా, సులభంగా ఒక ఏడుగురు దొరికారు. మనమందరం కలిసి ఇప్పుడు ఒక గేమ్ ఆడబోతున్నాం. రెడీయా?
ఏం గేమ్ సార్?
తొందర, యువ రక్తం మరుగుతోంది కదా.
అవును sir. Thank you sir, thank you sir.
<laughs> చామంతి,
Weapons ready sir.
ఏం చేయబోతున్నారు?
మన గేమ్ రూల్స్ ఏంటంటే, నేను ఈ మైక్ సెట్లో పాట పెడతాను. ఆ పాట ఆగిపోయేంత వరకు మీరు కొట్టొచ్చు. ఎందుకు సార్ మీరు నవ్వుతున్నారు?
గేమ్ బాగుంది సార్.
గేమ్ని సీరియస్గా ఆడాలి, అర్థమైందా? నేను ఎప్పుడు పాటను ఆపేస్తానో అప్పుడు మీరు కూడా కొట్టడం ఆపేయాలి.
Okay sir.
రేయ్, మాట్లాడకండి రా, మీకోసమే కదా మాట్లాడుతున్నాను. రెడీయా?
Ready sir.
Take position.
చెరుకు గడలు పిప్పి పిప్పైనా సరే నోట్లో నుంచి ఒక్క మాట కూడా బయటికి రాకూడదు. అందరూ అలా తెలుసుకోండిరా.
సింధూరం
సార్
అవుట్. మీరు బయటికి రండి.
సార్, వీళ్ళందరినీ వదిలేసి నన్ను మాత్రమే ఎందుకు సార్?
ఇదే లాస్ట్ ఛాన్స్. ఇక నుంచి ఎవరైనా తప్పు చేస్తే గేమ్ నుంచి బయట పంపిస్తా, ఓకేనా?
సార్,
మాతో కాస్త మాట్లాడండి సార్. మీకేం కావాలి సార్?
మీ రౌండ్ వచ్చినప్పుడు మాట్లాడతామండి, ఓపికగా ఉండండి. Okay, next round.
Sir, ఎందుకు సార్ కొడుతున్నారు? నా వల్ల కావడం లేదు సార్. సార్ ఒంటికి వస్తుంది సార్, కిందకి తెప్పండి సార్, మీకు దండం పెడతాను సార్.
கலக்கமா மைண்ட் ஃபுல்லா குழப்பமா இருக்குதா?
సార్
పండు, ఈ పాట నీకేనయ్యా.
இந்த டென்ஷன் எனக்குமா ஆல்ரெடி நான் வாங்கிட்டேன்.
రక్తం కళ్ళలోంచి బయటకు వచ్చేలా ఉంది సార్. ఆటోలో ఎప్పుడు వస్తుంది సార్?
వచ్చేసింది. జరిగిందంతా చెప్తావా?
కొత్తగా వచ్చిన పొల్యూషన్ కంట్రోల్ ఆఫీసర్ని మేమే సార్ చంపాం. దానికి మా రవీంద్రనాథ్ రాజానే ప్లాన్ వేసి ఇచ్చాడు. 10 లక్షలు ఇచ్చి కడప నుంచి మనుషులు రప్పించి వేసేయమన్నాడు.
నీ అబ్బా,
ఏమైంది రవి?
తాత, తమ్ముడికి ఫోన్ చేయి.
చెప్పు.
రై, ఎక్కడున్నావురా?
నేను ఎక్కడుంటే నీకెందుకు?
ఆ డిఎస్పీ అరెస్ట్ వారెంట్తో నిన్ను వెతుకుతున్నాడు రా. నువ్వు కోర్టుకెళ్ళి సరెండర్ అవ్వు. నేను లాయర్తో మాట్లాడతాను, వాడే చూసుకుంటాడు.
కోర్టుకి వెళ్ళి ప్రెస్ వాళ్ళు నా వీడియో తీసి టీవీలో నా పేరు వచ్చి నేను అవమానపడి జైలుకి వెళ్ళడానికా? నన్ను నేను కాపాడుకుంటాను, నువ్వు నీ పని చూసుకో.
నువ్వు ఎక్కడికెళ్ళినా వాడు నిన్ను లేపేస్తాడు.
నేను ఎక్కడున్నానో నీకే చెప్పను, ఇక వాడేంటి చించేది? నీకు ఇంతే మర్యాద. నువ్వు ఫోన్ పెట్టాయి.
హలో,
ఫోన్ తీసి బయట పారే.
ఎందుకన్నా?
పారేరా అన్నా.
బాబు,
మీ సిమ్లు కూడా తీసివ్వండి. ఇప్పుడు ఎలా పట్టుకుంటాడో చూస్తాను.
గుడ్లు సార్, నేను పంపించిన వీడియో చూసారా? మీరు మొదలుపెట్టిన గేమ్ మీ తమ్ముడు నా ముందే వెళ్తున్నాడు. వదిలేనా గన్తో కాల్చేనా? సొల్లుంగా చెప్పండి దొరగారు. వదిలేనా కాల్చేనా? వదిలేనా కాల్చేనా? వదిలేనా?
కాల్ చేయి, కాల్ చేయి అంటున్నా.
వినిపించలా.
మొదట్నుంచి వాడితో నాకు అన్ని సమస్యలే, తట్టుకోలేకపోతున్నాను. నేనే లేపేద్దామనుకున్నాను, తమ్ముడి మీద ప్రేమ చెయ్యలేకపోయాను. నా గత చరిత్రంతా తెలిసినవాడు ఉండకూడదు. కాల్ చేయి.
ఆర్డర్గా తీసుకోనా?
రై, కాల్ చేయమన్నానుగా, కాల్ చేయి.
కాసేపట్లో నీకు ఫోన్ చేస్తాను, పెట్టే.
రవి, తమ్ముణ్ణి కాల్చమన్నావేంటయ్యా? వద్దని చెప్పవయ్యా.
తమ్ముని షూట్ చేయమంటున్నాడు గుడ్ల రవి. మీరంతా ఏమనుకుంటున్నారు?
సార్, వాడే చంపమన్నాడంటే ఏదో ప్లాన్ చేస్తున్నట్టుగా ఉంది సార్.
నేను కాల్చొద్దు అంటే వాడు కాల్చేస్తాడు. నేను కాల్చు అంటే ఎందుకు కాల్చమన్నాడా అని కొంచెమైనా ఆలోచిస్తాడు.
గుడ్లు రవి దగ్గర ప్లానే ఉన్నట్టు అనిపించట్లేదు సార్, కానీ షూట్ చేయడం మంచిది కాదనిపిస్తుంది.
Sir, what's your plan sir?
ముందు వెళ్తున్నాడు వాడే ఇప్పుడు డిసైడ్ చేయాలి నా ప్లాన్ ఏంటా అని. చావంది, నీకేం కాలేదుగా? నువ్వు తట్టుకోగలవా? దినేష్ దగ్గరుండి చూసుకో.
I will take care sir.
John.
Sir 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 sir.
గుడ్డు, నువ్వు షూట్ చేయమంటే షూట్ చేయను అనుకున్నావా? నువ్వు షూట్ చేయొద్దన్నా షూట్ చేస్తా, నువ్వు షూట్ చేయమన్నా షూట్ చేస్తా. లైన్లో ఉండరా? Sir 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 ఏమైంది సార్? సార్ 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 చెప్పండి సార్. సార్ ఏమైంది సార్? సార్
ఏయ్!
ఒక వికెట్ ఎగిరింది
మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావే. ఎక్కడయ్యా రవి? రానంటున్నాడయ్యా.
రాయ్, త్వరగా పని కానివ్వరా. ఏం చేస్తున్నారా?
రవి, తమ్ముణ్ణి తీసేయాలయ్యా, టైం అయింది రావయ్యా.
తీసుకెళ్లి పూర్తి చేయండి. నేను వాణ్ణి కోర్టుకెళ్ళు కోర్టుకెళ్ళు అని మొత్తుకున్నాను, వినకుండా వెళ్ళాడుగా. వాడి ముఖం నేను చూడాలా? పో తాత, పో.
అన్నా, ఎప్పుడైతే వాడు మన కుటుంబం మీద చెయ్యేశాడో వాడి కుటుంబం మొత్తాన్ని నాశనం చేయాలి. వాడి అబ్బా అమ్మ పెళ్ళం ఎవరు మిగలకూడదు. ఏసేయన్నా,
నేనేనాడైనా ఆడవాళ్ల మీద చేసుకున్నానా? ఆహా.
మనం ఎప్పటిదాకా ఏదైతే చేయమనుకుంటున్నారో ఇక మీద అదే చెయ్యాలి.
Transfer order.
Sir. ఇప్పుడే సార్ గుడ్డరవి తమ్ముడిని చంపేశాం. కొన్ని రోజులు టైం ఇవ్వండి సార్, వాడిని కూడా వేసేస్తాం. ఆ తర్వాత మీరే ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇవ్వండి సార్.
ఎవయ్యా, ట్రాన్స్ఫర్ నీకు కాదు నాకు. నేను నీకు సపోర్ట్ చేయడం స్మెల్ చేసి ఇలా చేశారు. నిన్నెందుకు వదిలిపెట్టారో తెలియట్లా. వెళ్ళి నీ ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయి. నేను తిరుపతి వెళుతున్నాను. Anything urgent, any help, just give me call.
Yes sir.
Take care.
Sir 1 minute sir,
Yes,
me transfer order
నువ్వు నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇస్తున్నావా?
సార్.
నిన్నెందుకు వదిలిపెట్టారో తెలియట్లా. వెళ్ళి నీ ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయి.